హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తిరుప్పావైలోని 25వ పాశురంలో ఆండాల్ మాత శ్రీకృష్ణుణ్ణి ఇలా వేడుకుంటున్నారు. ఓ కృష్ణ, పరమ భాగ్యవతి అయిన శ్రీ దేవకీదేవికి ముద్దుల పట్టిగా అవతరించి అదే రాత్రి శ్రీ యశోదాదేవికి అల్లారు ముద్దు బిడ్డవై రహస్యముగా శుక్లపక్ష చంద్రునిలాగా పెరుగుతూ ఉండగా గూఢచారుల వల్ల ఈ విషయం తెలుసుకున్న కంసుడు నిన్ను మట్టు పెట్టడానికి ఆలోచిస్తూ ఉండగా అతని ప్రయత్నాలన్నింటినీ వ్యర్థం చేసి అతని గర్భమున చిచ్చు పెట్టినట్లు నిలిచిన భక్తవత్సలుడవు. అలాంటి నిన్ను భక్తిపూర్వకంగా ప్రార్థించి నీ సన్నిధికి చేరాము. మాకు ఇష్టమైన పర అనే వాద్యాన్ని మాకు అనుగ్రహించు. ఇలా మమ్మల్ని అనుగ్రహించిన శ్రీ లక్ష్మీదేవి ఆశపడదగిన సంపదను, దానిని సార్థకపరచు నీ శౌర్యమును కొనియాడి నీ విశ్లేషముల వలన కలిగిన సంకటమును నివారణ చేసుకుని మేము సుఖంగా ఉంటాము. నీవు ఇలా కృప చేయడం వల్ల మా ఈ అద్వితీయమైన వ్రతము శుభముగా సంపూర్ణమవుతుంది అని చెప్తున్నారు. ఈ పాసురం మనలో సత్యం ఎలా పుడుతుంది అనే దగ్గర నుంచి మొదలవుతుంది. మనలో సత్యం మొదట స్వేచ్ఛలో ఉండదు. అది భయము, నియమము, బంధనాల మధ్య పుడుతుంది. అదే దేవకి గర్భంలో కృష్ణుడు జన్మించడము. దేవకి అంటే కర్తవ్యము, నియమము, భయంతో నిండిపోయిన స్థితిలో ఉండడము. అలాంటి స్థితిలో పుట్టిన సత్యం బలహీనంగా ఉంటుంది. అందుకే మనలో ఉన్న కంసుడు అంటే అహంకారము, ద్వేషము, అసురత్వము ఆ సత్యాన్ని వెంటనే నశింపచేయాలి అని ప్రయత్నిస్తుంది. అందుకే కంసుడు కృష్ణుణ్ణి చంపాలని తహతహలాడుతూ ఉంటాడు. అంటే సత్యం బంధనంలో ఉన్నంత వరకు అసురత్వం మరింతగా దాడి చేస్తుంది. అక్కడే దైవకృప పనిచేస్తుంది. ఆ సత్యం భయంతో, నియమంతో ఉన్న స్థితిలో బతకలేదు. అది అక్కడ ఉండాల్సింది కాదు. అందుకే కృష్ణుడు దేవకి దగ్గర నుంచి యశోద దగ్గరకు చేరాడు. యశోద అంటే భయం లేని ప్రేమ, అమాయకత్వము, స్వచ్ఛత. అంటే సత్యం నియమము నుండి సహజత్వంలోకి రావడము. ఇది కంస సంహారం తర్వాత కాదు, కంస సంహారానికి ముందు. అంటే అసురత్వాన్ని జయించడానికి ముందు సత్యం బలపడాలి, అది ప్రేమలో పెరగాలి. ఇప్పుడు కృష్ణుడు యశోద దగ్గర ఉన్నాడు. అక్కడ అతను ఆనందంగా, స్వేచ్ఛగా పెరుగుతున్నాడు. ఈ విషయం కంసుడికి తెలియదు. కానీ అతనిలో భయం మొదలవుతుంది. అందుకే అతను అసురులను పంపిస్తాడు. మనలో సత్యం సజ్జన సాంగత్యంలోకి వచ్చిన వెంటనే అసురత్వం భయపడుతుంది, చివరి పోరాటం మొదలు పెడుతుంది. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. సత్యం ఇక ఒంటరిగా లేదు, అది ప్రేమలో ఉంది. అందుకే అసురులు ఒక్కొక్కటిగా తమ శక్తిని కోల్పోతారు. మనలో అసుర ప్రవృత్తులు ఉన్నంత వరకు మనకు శాంతి ఉండదు. దైవం కూడా దూరంగా అనిపిస్తుంది. ఈ అసురత్వాన్ని మనశక్తితో మనం తొలగించలేము. పోరాడితే అది ఇంకా బలపడుతుంది. అందుకే ఈ పాసురం పోరాటాన్ని కాదు, ఆశ్రయాన్ని చూపిస్తుంది. ఆ ఆశ్రయమే గురువు. గురువు మనల్ని మార్చడు, మన తప్పులను ఎత్తి చూపి వాదించడు, మనల్ని ఒక ప్రవాహంలోకి ప్రవేశపెడతాడు. ఆ ప్రవాహమే సజ్జన సాంగత్యము, దైవకృప. తిరుమల దర్శనంలో దర్శనం చేసుకోవడానికి వెళ్తూ ఉన్నప్పుడు ఆ జన ప్రవాహంలో మనం వెళ్తున్నట్లు అనిపించిన ఆ ప్రవాహమే మనల్ని తీసుకెళ్తూ ఉంటుంది. అలాగే గురువు మనల్ని ముందుకు తోసేవాడు కాదు, మనల్ని సరైన ప్రవాహంలో నిలబెట్టేవాడు. ఆ కృప ప్రవాహంలోకి వచ్చినప్పుడు మనమే తెలియకుండా ఆ సజ్జన సాంగత్యంతో ఉంటాము. ఆ సాంగత్యం మనకు ఏం వదలాలి, ఏం పట్టుకోవాలి అని బోధించకుండా నేర్పిస్తుంది. అక్కడ మనలోని ద్వేషము, అహంకారము ఎవ్వరూ తొలగించరు, కానీ అవి అక్కడ నిలబడలేవు. అదే మనలోని కంస సంహారము.
ఆ ప్రవాహం మనల్ని దైవ సన్నిధికి తీసుకెళ్తుంది. అది బయట గుడి కావచ్చు, లేక లోపల స్థితి కావచ్చు. అక్కడ నిలబడ్డాక ఈ పాసురంలో ఇంకో అడుగు ముందుకు వెళ్తుంది. ఇప్పుడు దైవాన్ని చేరడం సమస్య కాదు, ఆ స్థితిలో నిలబడడం అనే విషయము. అందుకే ఇది లక్ష్మి సంపదను కోరుతుంది. ఇక్కడ లక్ష్మి అంటే బంగారము, డబ్బు కాదు. దైవ సన్నిధిలో ఉండగలిగే మనసు స్థిరత్వము, తృప్తి, అవసరానికి మించింది వద్దు అనే వివేకము, జీవితంలో సమతుల్యత, అంటే దైవస్థితిని వదలకుండా పట్టుకునే అంతరంగ సంపద. అలాగే తర్వాత ఆ కృష్ణుడిలో ఉన్న శౌర్యాన్ని కోరుతున్నారు. అంటే ఇక్కడ శౌర్యం అంటే ఇతరులతో యుద్ధం చేసే శక్తి కాదు, మనలో మళ్ళీ అహంకారం రాకుండా చూసే బలము, ఆకర్షణలు భయాలు తిరిగి లాగినప్పుడు నిలబడగలిగే ధైర్యము, సత్యం పక్కనే నిలబడే శక్తి. అంటే దైవ సన్నిధిలో ఉన్న స్థితి చలించకుండా ఉండే ఆత్మబలము. అందుకే ఈ పాసురం చివరగా ఎలా పూర్తవుతుంది: మమ్మల్ని నీ కృపా ప్రవాహంలోకి తీసుకెళ్లి సజ్జన సాంగత్యంలో నిలబెట్టి నీ సన్నిధిలో స్థిరంగా ఉంచిన తర్వాత ఆ స్థితి నిలిచిపోవడానికి కావలసిన అంతరంగ లక్ష్మిని, ఆత్మ శౌర్యాన్ని మాకు అనుగ్రహించు అని ఆండాళ్ మాత ఈ పాసురంలో శ్రీకృష్ణ పరమాత్మని వేడుకుంటున్నారు. Thank you.